తిరుమల కొండపై లడ్డూల తయారీలో జంతువుల కొవ్వును వినియోగిస్తున్నారని స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించడం ttd ఉద్యోగులను అవమానపరచడమేనని ttd ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవ అధ్యక్షులు కందారపు మురళి ఓ ప్రకటనలో తెలిపారు. టీటీడీలో పారదర్శకమైన విధానాలపై ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
దాన్ని వాళ్ళు చేసిన తప్పుల ఆధారంగానో లేదా ఇతర విషయాల ఆధారంగానో మీరు చర్యలు తీసుకోండి. ఎటు విజిలెన్స్ ఎంక్వైరీ చేశారో ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో ఏమి రిపోర్ట్ వస్తుందో ఏమో తెలియదు. మీరేమి ప్రకటిస్తారో అవన్నీ మీ చేతిలో ఉన్నటువంటి విషయాలు మీరు ప్రకటన చేయొచ్చు. తప్పులు చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కఠినంగా కూడా వ్యవహరించవచ్చు. ఇదేమి ఏ ఒక్కరూ కాదన్నటువంటి సూత్రం. ఆ ఎంక్వైరీ నివేదిక బయట పెట్టలేదు, ఏ రకమైనటువంటి చర్చ జరగలేదు, వాటి మంచి చెడ్డలన్నీ కూడా ఎవరి దృష్టిలోనూ లేవు. కానీ ముఖ్యమంత్రిగా ఈ మొత్తం రాష్ట్రానికి హెడ్గా ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి మీ పరిధిలో ఉన్నటువంటి అది కూడా ఒక మనోభావాలకు సంబంధించిన సున్నితమైనటువంటి ఒక అంశాన్ని లడ్డూ తయారీలో జంతువుల కొవ్వుని కలుపుతున్నారు, అపవిత్రం చేశారని చెప్పి మాట్లాడడం అనేది ఏ రకంగా సమంజసమో నాకు అర్థం కావడం లేదు. మీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం అనేది మాత్రం ఇది క్షంతవ్యం కాదని చెప్పి నేను భావిస్తున్నాను. కారణం ఏమంటే టీటీడీలో ఒక ఈఓనో చైర్మనో లేదంటే కొంతమంది నచ్చినటువంటి అధికారులు వీటన్నిటిలో జోక్యం చేసుకొని ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించే సిస్టమ్ లేదు అనేది ముందుగా అర్థం చేసుకోవాలి. టీటీడీలో ఉన్నటువంటి వ్యవస్థను మనం గమనిస్తే ముఖ్యమంత్రి గారు చేసినటువంటి వ్యాఖ్యానాలు అది ttd ఉద్యోగులను అవమానం చేసినట్టుగా భావించాలి తప్ప మరొకటి కాదు. మీ ప్రత్యర్థుల మీద కోపం ఉంటే అది ఏ రూపంలో చూపిస్తారో చూపించండి. దాని ఆధారంగా ఇక్కడ ఉన్నటువంటి ttd ఉద్యోగులను అవమానం చేయడం, భక్తుల మనోభావాలతో చెలగాటం ఆడడం అనేది సమంజసమైనటువంటిది కాదు. అందులో ఒక లౌకికవాద పార్టీకి లౌకికవాది అని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి అంశాన్ని భక్తుల మనోభావాలకు ముడిపెట్టి దీని వెనకాలేదో ఒక కుట్రపూరితమైనటువంటి ఒక ఇట్లాంటి ఆలోచనలే చాలా ప్రమాదకరమైనటువంటిది. ఇది సమంజసమైనటువంటిది కాదు.